భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనాలకు కృషి చేస్తున్నప్పుడే మనం ఆయనకు ఇచ్చే ఘనమైన నివాళులని వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు తిప్పల దేవాన్ రెడ్డి, గుడివాడ లతీష్లు అన్నారు. భారత రాజ్యాంగం దేశానికి అంకితం చేసి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ సూచనలతో బీసీ రోడ్డు కాకతీయ కూడల్లో ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న దేవన్ రెడ్డి, గుడివాడ సతీష్లు మాట్లాడుతూ దేశంలో ప్రజలందరికీ సమానమైన న్యాయం అందించాలనే లక్ష్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రచించి దేశానికి అంకితం ఇచ్చారని గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాల వారికే కాకుండా దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ జీవితం అందించారని చెప్పారు. ప్రజలందరూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆయన చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు.
నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి పార్లమెంట్లో ఆమోదమైనటువంటి రోజుగా నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ గాజువాక నియోజకవర్గంలో మరి గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు ఆదేశాల మేరకు మరి ఈ ప్రాంతంలో ఇవాళ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించి మన మహనీయుడు చేసినటువంటి దాన్ని మనం భావితరాలకు తెలిసే విధంగా మరి చెప్పడం మన ధర్మం. ఎందుకంటే ఆ విధంగా చేయడం ద్వారా ఈ బడుగు బలహీన వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఈరోజు వాళ్ళకి ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు మరి రాజ్యాంగాన్ని రచించిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా వాళ్ళందరూ కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళందరికీ రిజర్వేషన్స్ వచ్చి వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా మారిందో మనందరికీ తెలుసు. ఎందుకంటే పెద్ద కులంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను ఆ క్యాస్ట్లో పుట్టుంటే బాగుండు, ఉద్యోగం వచ్చేద్దును అన్న ఫీలింగ్లో ఉన్నారంటే మరి ఏ విధమైనటువంటి రిజర్వేషన్ కల్పించారో మనం అందరం కూడా మరి దాని గురించి చెప్పుకోవాలి. మరి అదే కాకుండా సమానత్వం కోసం మరి అందరూ ఈ దేశంలో అందరూ కూడా సమానంగా ఎదగాలి.
అంటూ పార్లమెంట్లో ఆమోదించి ఈ రిజర్వేషన్స్ కానీ వాళ్ళకున్న హక్కులు కానీ ఇవన్నీ కల్పించడంలో అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా కొనియాడక తప్పదు. మరి ఇది భావి తరాలకు తెలియడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేసి మరి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా చేయాలనే ఆదేశాలు రావడం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మీ అందరూ కూడా ఆయన నివాళులు అర్పించడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్నటువంటి మా పెద్దలందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.